స్పెషల్ ఎవరైనా మటన్, చికెన్, ఫిష్ తెచ్చుకుంటారు కదా. మాకు సండే వచ్చిందంటే చాలు బెండ చేనులకు, మిరప తోటలకి, ఇంకా వరాలు ఎమ్మటి ఇంకా ఆకుకూరలు ఉన్నాయని మేము
ఆరు డబ్బాలు అయినాయి. ఆరు.
గట్టినేగా
అన్నయ్య కొన్ని కోసుకొస్తారా?
కోడిని కోసుకొస్తున్నారా?
గడ్డ వరి మైనాలు తావాగిచ్చే వరి దూర దగ్గర దిగిన ఏ ఊరు రోజు గిరగిర నింపుకుని దెబ్బలు తింటుంది అమ్మ నా పాన.
అది అంటుంటే నువ్వే ఈడ దిగి ఈడ దాని ఫస్ట్లో దూడతో పాటునే పింత అయిపోయింది నన్ను నేను దూడ అట్నే కట్టేసి పింత అయిపోయేది నువ్వే నీ అమ్మ.
పాలు దీని నిండి ఇచ్చింది పాలు. ఆ పాలు మొత్తం మా మాయ తీసుకెళ్తాడు. మేమైతే కొన్ని కూడా తీసుకో, మేము బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాం.
ఆ?
కూరలో ఏమన్నా వాటిని చీడ పట్టిన ఆకు కానీ ఫ్లవర్స్ కానీ కాయలు కానీ ఉంటాయి కదా, ఆ కూర అయితే వేసుకుంటున్నాం. మనం మంచిగా కడుక్కోవాలి. చీడ
డైరెక్ట్గా అయితే పంపిస్తుంటగా వద్దంటే
పసుపు వేసిన తర్వాతకి కుపో అయితే అయ్యిందండి. ఇప్పుడైతే తింటున్నాం. ఏ విధంగా ఉందో
సూపర్. ఇప్పుడు ఫోన్ తీసుకురా.
మనందరం కలిసి మోటార్ దగ్గరకు వచ్చినాం.
మోటార్ దగ్గరికి
దాంట్లో చిన్న రిపేర్ ఉందట, చూద్దు.
వైర్ పోయింది.
రేరంటే
ఇది ఫీజు వైరు, ఇది లేదు, ఫీజు వైరు కావాలి.
పెట్టాలనా? పెడుతున్నా. వాటర్ పోస్తున్నాయి. ఓకే, ఇంటికి పోతారా ఇప్పుడు? ఓకే, బాయ్ చెప్పండి ఇక. బాయ్ బాయ్ అండి, వాళ్ళు వెళ్తున్నారు. చెట్టు మీద పండు కదా, బాగుందా మాయ?
దేవుని.
మీరైతే బాగా తినేటట్టుందిగా, మాకు లేనే లేవు. తాగు, మూతిగా చూసేది. పాలు తాగుతాయి, పాలు తాగు. పాలు అట్లా తాగాలి. నా చిన్ని పుడతగాడు. Hi, good morning everyone. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మేము మిరప తోటకు వచ్చామండి. ఎందుకు అనుకుంటారా? ఓ గంగవాయల కూర తెంచడానికి. ఈ మిరప తోట వాళ్ళది కాదండి, మాకు తెలిసిన వాళ్ళది. నాకు మామయ్య కావాలి. అలాగే నేను ఇక్కడ తెంచుతున్నాను. మా సార్ అయితే అక్కడ తిరుగుతున్నాడు చూడండి, అక్కడ తెంచుతున్నాడు. కానీ ఇక్కడ మంచి ఎంత తేటగా ఉందో చూడండి మిరప తోట, చాలా గ్రోత్ వచ్చేసింది. ఇంక ఇవి చిన్నగా ఇప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయి చూసారుగా. ఇంకా మొత్తం ఏం రాలేదు, చిన్న చిన్నగా ఇప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇంకా కొన్ని దక్కలనైతే పిందెలు కూడా వేసాయి. ఇగో ఇవైతే ఇప్పుడే చిన్న చిన్న పిందెలు వచ్చాయండి.
సో ఇక్కడికైతే మేము ఇది గంగవాయల కూర తెంచడానికి వచ్చాము. కానీ ఎక్కడ ఉన్నది మొత్తం దున్నేశారు. కానీ ఎక్కడైనా ఉన్నది అక్కడక్కడ కొంచెం ఉన్నది. సో తెంచుకోవడానికి అయితే వస్తున్నాము, వచ్చాము, తెంచుకోవడం కోసం వచ్చామండి. చూద్దాం, అక్కడక్కడ చిన్న చిన్న ఉన్నాయి. సో మేమిద్దరమే కదా, ఎంతో కొంత దొరుకుతుంది కదా. సరే చూద్దాం ఎంత దొరుకుతుంది అనేది కూడా చూపిస్తాను. ఇగో ఇక్కడ ఉన్నాయి కదా చెట్లు, ఇక చిన్న చిన్నగా ఉన్నాయి చెట్లు. ఫ్రెష్ ఆకు మనకి సిటీలో ఉన్న వాళ్ళకి మాత్రం ఇంత ఫ్రెష్ ఆకు మాత్రం దొరకదండి. మేము ఆకుకూర తెంపుతుంటే మాత్రం మా టామీ గాడు కూడా మాతో వచ్చాడు. వాడి ఆటలు చూడండి, ఇంకా తోట మొత్తం తిరిగేస్తుంది, బయటికి వెళ్తుంది ఇప్పుడే. ఏంద్రా టామీ? ఇగో అక్కడక్కడ చిన్న చిన్న మొలకలు ఇవి. ఎంత అయిందండి చూపించండి. బాగానే అయింది. ఎంత ఉంటుంది ఇది? ఇది ఇది కూడా అందులో వేయండి, సరిపోతుందా మనకి?
చాలు మస్తు.
తోట మొత్తం తిరిగితే ఇంత దొరికిందండి మాకి. నేను వచ్చి ఆ కార్నర్ వస్తే నువ్వు ఈ కార్నర్కి వచ్చి తెంపినావు కదా.
అవును.
ఇంత దొరికిందండి, మంచి నిలవాడు. మాకైతే ఇంత గంగవాయలాకు దొరికింది. ఇప్పుడు వెళ్ళి కర్రీ అయితే వండుతాం. నేను కాదు, మా సార్ వండుతాడు.
ఇలా సండే స్పెషల్. నేను కాదండి వండేది, మా ఆమె వంటది.
సండే స్పెషల్ ఎవరైనా మటన్ చికెన్ ఫిష్ తెచ్చుకుంటారు కదా, మాకు సండే వచ్చిందంటే చాలు బెండ చేనులకు, మిరప తోటలకి, ఇంకా పొలాలు ఎమ్మటి ఇంకా ఆకుకూరలు ఉన్నాయని మేము వెతుక్కుంటూ కర్రీస్ వండుతూ ఉంటాం. సరే ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి కర్రీ అయితే వండడం అయితే స్టార్ట్ చేద్దాం.
ఎన్ని డబ్బాలు అయినా బాబా ఒడ్లు
ఆరు డబ్బాలు అయినాయి. ఆరు.
గట్టినేగా. పొలం బాగుందా?
మొత్తం పడ్డది. పడకపోతే ఇంకో డబ్బు, ఇంకో డబ్బు.
ఎక్కడ పోయేస్తారా అన్నయ్య?
కోడిని కోసుకొస్తున్నారా?
కొన్ని కోసుకొస్తారా? ఇలా ఆదివారం అని దేవుని దగ్గరికి వెళ్ళి కోసుకొస్తారా?
ఆదివారం
కొబ్బరికాయ ఎవరు కొట్టారా?
డాడీ కట్లే సాంగ్ చేయలేదు.
నువ్వు కొట్టలేదా? అవునా, బాగా వలిగింది మంచిగా మట్టసంగా. ఏది నువ్వే తిన్నావా?
తినలే, దేవుని పెట్టొచ్చింది.
దేవుని పెట్టొచ్చినావా? అన్నయ్య
ఉన్నది మంత్ ఎండింగ్ కదా.
ఫెస్టివల్ సీజన్
అందులో ఒకటి ఫెస్టివల్స్.
అవునా?
ఈ ఫెస్టివల్స్కి గట్టిగా పోతాయి మెన్నకి.
వస్తావా?
ఇప్పుడు రాను. ఆవు పాలు పిండాలి, బర్రె కట్టేయాలి. ఇక బర్రె బెండతోనే మేపుతున్నా ఉంటుందా మేపుతున్నా చిన్నగా అని భయం అవుతుంది. కోడిపిల్ల కోడిపిల్ల ఆరు వందలు పెడితే ఒక పిల్ల చేసింది
ఏడ తెచ్చినారని
సైదాల మామ కాడ ఆరు వందలు.
ఏం కోడి పిల్లలు నువ్వే తీసుకొచ్చినావా?
అవ్వ కోడిని పదిహేను గుడ్లు కోడి బాగా తెచ్చింది రాయ.
ఎవరు పెద్ద బావా?
చిన్న బాగా ఇట్లేదేరా ఇక్కడ.
పెద్ద బావ తెచ్చిండా రాంబావ తీసుకొచ్చిండా? రాంబావ తీసుకొచ్చిండా? ఈ కోడిని కొనుక్కొచ్చిరంటండి. దీనికి సిక్స్ హండ్రెడ్.
అన్ని కుక్కలు పెట్టుకుంది.
దీనికి పక్కన మాత్రం పిల్లలు లేవు, ఒకటే ఉన్నది. ఒకటే ఉంది మా పిల్ల.
మరి అయితే బాగుపడతాం అని
అవునా? అందుకోసం ఒకటి చేసిందా?
ఆడవిధందే
ఆడ దోణి నిలకుండా పెద్ద అది వస్తుంది. దోణి తీసుకుపోయి దూరం చికిత్సకుపోయి కదా ఇలా చికిత్సకుపోయి
దూడ రాలేదు.
కాదు, ఇంకెక్కడ వింటారు పాలు?
వాళ్ళ అక్కనే పిండి అంటుందిరా గడియా దాని వరి అమ్మ తావా గిచ్చే వరి దూరం దగ్గర దిగిన ఏ ఊరు రోజు గిరగిర తిరుగుతుంది, దెబ్బలు తింటుంది. అమ్మ నా పాన ఎవరు ఇలా మరి తీసుకొని
మన బాధ అనిపించింది. మరి నాకు ఒక గ్లాస్ తీసుకురాపోయినా, చిన్న గ్లాసు. మూడు రోజుల నుంచి మా ఫ్రెండ్ గాడు పాలు ఇవ్వట్లేదట, మా మామయ్య బాధపడుతున్నాడు. ఇలా ఎట్ చేరి పిండాలని ఇక్కడికైతే మా సార్ని అయితే తీసుకొచ్చిన.
అన్ని తింటుంది దొంగ ఉత్తరం తింటుంది.
గడ్డేసిండు వానే.
ఇది
ఏది
అదే అంటుందంటే నువ్వే ఈడ దిగి ఈడ
అది మీకు పడుతుంది.
దాన్ని కొడుతుంది.
అనుకోటి అట్ట అట్ట చేసిన మన దెబ్బకు
ఏ ఎన్ని పాలు ఇచ్చింది?
అన్ని
ఇదిగోండి
దాని ఫస్ట్లో దూడతో పాటునే పింత అయిపోయింది నన్ను.
పాలు, దీని నిండి ఇచ్చింది
నేను దూడ అట్నే కట్టేసి పింత అయిపోయేది. నువ్వే నీ అమ్మ.
పాలు. ఆ పాలు మొత్తం మా మామయ్య తీసుకెళ్తాడు. మేమైతే కొన్ని కూడా తీసుకో, మేము బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాం. ఎప్పుడో ఒకసారి మా ఉడతగానికైతే వంద గ్లాసులు అయితే తీసుకెళ్తాం. రోజు ఆ బాటిల్ నిండి ఇస్తుందండి పాలు. ఇప్పుడు మూడు రోజుల నుంచి ఇయ్యాక
చాలా
హాఫ్ లీటర్ డైలీ. ఇక మేము ఇంటికి వెళ్ళాలండి, కర్రీ చేయాలి. మా సార్ ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాడు.
వెనక నుంచి మళ్ళీ ఆగు ఊడిపోయి
ఇక్కడి నుంచి వచ్చి ఇప్పుడైతే కూరలో ఏమైనా వాటిని చీడ పట్టిన ఆకు కానీ ఫ్లవర్స్ కానీ కాయలు కానీ ఉంటాయి కదా, సో అవి తీసేసి అయితే ఇప్పుడైతే తేటా చేసుకుంటున్నాం.
ఇట్లా మొత్తం చేసుకో.
ఇంకా ఇలా ఫ్లవర్స్ కాయలు లేకుండా నీట్గా చేసుకొని వేసుకోవాలి. సో మనకైతే ఇంత వెళ్ళిందండి. ఆల్రెడీ మనం ఫ్రెష్దే తీసుకొని వచ్చినాం కాబట్టి ఇంకా మధ్యలో కాయలు ఫ్లవర్స్ ఉంటాయి కదా, సో అవి అయితే తీసేసాం. ఇక మంచిగా వాష్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఆకుకూర అయితే వేసుకుంటున్నాం మనం. మంచిగా కడుక్కోవాలి. చీడ పురుగు చెత్త మట్టి అవన్నీ లేకుండా పోతాయి. ఎక్కువ వాటర్లో ఎప్పుడైనా ఆకుకూర అనేది కడిగితే మంచిగా ఉండండి. నీళ్ళు చల్లి కాకుండా ఇలా డిప్ చేసి అటు ఇటు కిందికి పైకి అని అంటే దీంట్లో ఉన్నది మొత్తం పోతుంది. ఆకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇదే మూడు నేను వేస్తున్నాగా, మళ్ళీ మీరు ఎందుకు తీస్తున్నారు?
ఆనియన్స్ కట్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. సో ఇప్పుడు సండే స్పెషల్గా ఎవరైనా చికెన్ మటన్ తీసుకొచ్చుకుంటారు కదా, సో అలా కాదండి, నాన్ వెజ్ కాదు. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి మేమైతే ప్యూర్ వెజ్జే తింటాము. అంటే నేనే తింటా, మా సార్ అయితే కాదు, తనైతే నాన్ వెజ్ తింటాడు. తను అవుటింగ్కి వెళ్ళినప్పుడు, ఫ్రెండ్స్తో కానీ బయటికి వెళ్ళినప్పుడు, అలాగే ఫంక్షన్స్ పెళ్ళి ఏదైనా ఉంటే తను వెళ్తాడు, ఇంటికి మాత్రం అయితే తీసుకురాడు. ఈ ఒక విషయంలో అయితే మా సార్ని అయితే మెచ్చుకోవచ్చు. సో అదే చెప్తున్నాడు, సండే అయినా మనకి కర్రీ అయితే బాగా కుదిరింది, చాలా ఫ్రెష్ ఉంది కదా, అందుకోసం టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది, పుల్ల పుల్లగా బాగుంది సుమను అని చెప్తున్నాడు. చూడండి క్వాంటిటీ ఎంత తక్కువ ఉందో. అంటే మన ఆకుకూరలు వండేటప్పుడు చాలా హెవీగా అనిపిస్తుంది, కానీ ఉడికి వేసరికి మొత్తం చిన్న అంటే కొంచెమే అవుతుంది. తర్వాతకి మేము స్నాక్స్ అయితే ఇలా చేసామండి, ప్రిపేర్ చేసాము. ఇవి వేయించి తినేటప్పుడే పిల్లలు అయితే వచ్చారు. ఎవరెవరు అనుకుంటారా, మా సిరి ఉన్ను వర్షిత అయితే ఇద్దరు కలిసి వచ్చేసారు, ఏం చేస్తున్నారు పిన్ని అని. సో అందరం కలిసి అయితే తిన్నామండి. మా మావయ్య పిలిస్తే నేనైతే బయటకు వచ్చాను. ఏంటి మావయ్య అంటే మోటార్ ఒకసారి చెక్ చేయని చెప్పు అని చెప్పి వెళ్ళాడు. సరే అని నేను చెప్పి చెప్పాను. మా మామయ్య ఎక్కడి నుంచి వెళ్ళారు. మేమందరం కలిసి అయితే ఇప్పుడైతే
చిప్స్ అయిపోయినాయండి. జామ పండ్లు అయితే ఇచ్చాను, తింటూరు. చూపెట్రా, లోపల రెడ్ డిష్ ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనందరం కలిసి?
మోటార్ దగ్గరికి.
మోటార్ దగ్గరకు వచ్చినాం. దాంట్లో చిన్న రిపేర్ ఉందట, చూద్దాం పదండి.
హలో,
మొత్తం
ఏదైనా
కదిలి అంట కదిలి ఒకసారి.
కరెంట్ పాస్ అవుతుందా ఫస్ట్ దాంట్లోకి?
హలో, ఏడనే ఎందుకు ఆడెనక ఆడెనక ఈ కొండకే నడిపిస్తారా ఇప్పుడు?
కనిపించట్లేదా నీకు?
ఈ పరదాడు వెళ్ళిందిగా మనది ఇంటి పక్కన. ఎప్పుడు చూసినావు నువ్వు?
అయ్యో
ఆడంత పొడుగు వెళ్తున్నామా? ఏడకో ఏడుకో చాలా పొడుగు వెళ్తున్నామా?
ఏంటిది ఇది?
ఇదా ఒకటి. ఏంటిది బాబాయ్ ఇది? నాకు తెలియదు. ఏంటిది బాబాయ్?
ఈ గడ్డి పూలతో ఆడుతుంది.
ఏది ఎందుకు
ఏంటిది ఇది బాబాయ్?
పొట్లకాయ చూడండి ఎంత పెద్దగా అయిందో. రేపు ఇదే మన కర్రీ.
ఎవరు పట్టిన ఈతాలనా? ఈతాలా ఏ తాడు?
ఇగో ఇక్కడ కూడా ఉంది పిన్ని.
ఏమైంది?
ఫీజు వైర్ పోయింది,
ఫీజు రేరంటే
వైర్ పోయింది. ఇది ఫీజు వైరు, ఇది లేదు. ఫీజు వైర్ కావాలి,
పెట్టాలనా? పెడితేనే వస్తుందా?
పెడితేనే వస్తుంది.
అవునా?
దోలాడనా బాబాయ్?
ఇక్కడే కింద పడుతుందా అది?
ఇక్కడ కిందవాడు కాదు, మనం ఇక్కడ ఇదివరకు వైరు ఉండదు.
ఇగో ఇది ఉందిగా మరి.
అది గిత గిత ముక్కలు అయ్యి, అది గిత గిత ముక్కలు
అవి జాయిన్ చేయరాదా బాబాయ్?
అది జాయిన్ చేసినా కానీ పోతాయి తల్లి.
ఏంది ఎందుకని? ఆగు నూకుతా ఆగు.
పెట్టు పెట్టు గట్టిగా చుట్టు మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి వాటర్ ప్రెషర్ ఎక్కువ కాగానే మళ్ళీ పోతుంది.
బండేసుకురాపరా అది. ఏయ్ బండేసుకురాపరా, చేతికే పంపారా రా. నేను.
ఎస్, వాటర్ అయితే పోస్తున్నాయండి. యా చూసారా, వాటర్ పోస్తున్నాయి.
ఏయ్ నా మీద పోయకు.
ఓకే, చింతపలక పండు అయితే తింటున్నామండి. తినండి ఇక, నేను కూడా తింటున్నా. ఇంటికి పోతారా ఇప్పుడు? ఓకే బాయ్ చెప్పండి ఇక.
బాయ్.
బాయ్ అండి, వాళ్ళు వెళ్తున్నారు. మా మాయ దగ్గరికి వెళ్ళి మా మాయ కూడా కొంచెం ఇవ్వాలి. మా మాయ కూడా ఇచ్చిండండి, తింటున్నాడు. చెట్టు మీద పండు కదా, బాగుందా మాయ?
దేవుని
మీరైతే బాగా తినేటట్టుందిగా, మాకు లేనే లేవు.
అప్పుడు ఉండే ఇప్పుడు అన్ని చదువుకోవాలి దొరవారి తోటలో అవన్నీ అన్నీ బాయ్.
ఏ తోటలకి?
అదే మన బావి పక్క పెద్ద తోట, మామిడి చెట్లు, చింతపూర చెట్లు, చుట్టూ గుబురుగా పాములు, తాజుపాములు, పెంజర్లు, పుల్లల్లా ఆ రోజుల్లో. ఆ తోట పోవాలంటే ఎవరికైనా భయమే.
అంతేనా? అప్పుడు ఎన్ని తిన్నావు, ఇప్పుడు అన్ని కరువు అయినాయిగా.
మా బుడత తల్లి పాలు తాగుతుంది చూడండి. తాగు, మూతిగా చూసేది. పాలు తాగు తల్లి, పాలు తాగు. పాలు అట్లా తాగాలి. నా చిన్ని బుడతగాడు మంచిగా పాలు తాగుతాడు. వెరీ గుడ్ తల్లి, రోజు అట్టొచ్చి తాగాలి. బయట ఆడుకున్నంతసేపు ఆడుకోవాలి, సరేనా? మా బుడతగానికి పాలు పోసిన తాగుకుంటూ అటు ఇటు కలరింగిస్తుంది, మళ్ళీ వచ్చి మళ్ళీ తాగుతుంది. ఏందో వీడి వేషాలు. లట్ట లట్ట తాగుతుంది.
మా ఉడతగాడు అంటే నాకు చాలా ఇష్టం అండి. వాడైతే మామూలు అల్లరి చేయడు. సో వాడిని కొంచెం ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్నంటే వచ్చి మీదనే ఆడుతూ ఉంటుందండి. సో దాన్ని అయితే ఎప్పుడూ ఒక్కొక్కసారి టచ్ చేయనిస్తుంది, ఇంకొకసారి టచ్ చేయనీయదు. ఇప్పుడు దగ్గరికి వస్తే ఎమ్మటే ఉరుకుతుంది. మనం మనం సైలెంట్గా ఉన్నాం అనుకో ఆటోమేటిక్గా వచ్చి మన మీద ఆడుతూ ఉంటుంది. వాడికి నచ్చినట్టు చేస్తుందండి. సో దాన్ని అయితే నేనైతే ఫ్రీగా వదిలిపెడతాను. అదే బయటికి వెళ్తుంది, ఆడుకుంటుంది, మళ్ళీ వస్తుంది, పాలు తాగుతుంది, అన్నం తింటుంది, ఫ్రూట్స్ తింటుంది, వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తుందండి. సో నాకైతే వీటిని చూస్తుంటే అయితే నాకు చాలా సంతోషం కలుగుతుంది. సో ఎలాంటి బాధ అనిపించదు. ఏదైనా బాధ అనిపించినా కానీ వాడిని ఇలా టచ్ చేస్తూ ఉంటే మాత్రం నేనైతే చాలా రిలీఫ్ అవుతా, నా బాధ మొత్తం పోతుంది. వీడంటే నాకు అంత ఇష్టం అండి, మా బుడత తల్లి వీడు.
అరే గోడన్న వదులుతున్నావేంద్రా పాలను వదిలిపెట్టి? పాలు తాగరా?
సండే స్పెషల్ వ్లాగ్ ఏ విధంగా ఉన్నది అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి friends. Please like and subscribe friends.